Hi friends, welcome back to అక్క వంటలు. ఈరోజు మేక తలకాయ కాళ్ళు కలిపి కర్రీ చేశానండి. ఈ కర్రీని ఎవరు ఎలా చేసినా కూడా చాలా రుచిగా ఉంటుందండి. అయితే నేను చేసే ప్రాసెస్ ఒకసారి చూపిస్తాను, ట్రై చేయండి. నూనె బాగా కాగిన తర్వాత కసూరి మేతి, చెక్క, లవంగాలు వేసి కొద్దిగా వేయించి తర్వాత ఉల్లిపాయలు వేయాలి. పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించాలండి. నేను చూపించినట్టు ఇలా జాడిస్తూ కడిగితే నలిబోన్ కానీ ఇసుక కానీ ఏమన్నా ఉంటే అడుక్కు చేరిపోతాయండి. బ్రెయిన్ మాత్రం తాలింపులో వేయొద్దండి, ప్రక్కన ఉంచేసేయండి. కారం వేసుకొని లో ఫ్లేమ్లో ఉడికించాలి. కుక్కర్లో పెట్టకుండా ఇలా ఉడికించడం వల్ల బాగా బోన్స్ ఉడుకుతాయండి, నవలడానికి చాలా చక్కగా ఉంటాయి. 3 టమాటాలు తీసుకుని పేస్ట్ చేసి ఉంచానండి. ఇది చక్కగా ఉడికిపోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న టమాటా ప్యూరీ, ధనియాల పొడి, కొత్తిమీర వేసి బాగా కలిపి ఒక 2 నిమిషాలు మగ్గించిన తర్వాత సరిపడా వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు బ్రెయిన్ వేసుకోవాలండి. ముందే వేస్తే చెదురైపోద్ది. బ్రెయిన్ త్వరగానే ఉడికిపోద్దండి. ఉడికిన తర్వాత గరం మసాలా, కొత్తిమీర వేసుకుని కావాల్సిన కన్సిస్టెన్సీలో స్టవ్ ఆఫ్ చేసుకోండి.